ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన తర్వాత అన్ని పార్టీల అధ్యక్షులు కూడా విదేశీ పర్యటనలకు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళారు. అక్కడి నుంచి వాళ్ళ ఫ్యామిలీతో కుమార్తెలను కూడా పిలుచుకొని స్విట్జర్లాండ్ పర్యటనకి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు ఏ దేశానికి వెళ్ళారో తెలియదు. తిరిగి వచ్చిన తర్వాత మాత్రం విదేశాల నుంచి వచ్చారు అని చెప్పి వార్త అయితే కనిపించింది. ఏ దేశం నుంచి వచ్చారో తెలియదు. pawankalyan ఎక్కడికి పోయి ఎక్కడికి వచ్చారో తెలియదు. ఇంకా లోకేష్ ఏడున్నాడో తెలియదు. జగన్ గారు లండన్ వెళ్ళారు. 2 వారాల పాటు అక్కడే ఉన్నారు. అంటే విదేశీ టూర్లో స్విట్జర్లాండ్ కూడా వెళ్ళొచ్చారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎంట్రీ ఇచ్చారు. ఉదయం 4:45 గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నుండి నేరుగా తాడేపల్లిలోని తన నివాసానికి వెళ్ళారు. అండ్ ఈరోజు ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి సాయంత్రం. మరో 3 రోజుల్లో ఎగ్జాక్ట్ పోల్ రిజల్ట్ రాబోతుంది. అండ్ ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్ గురించి టీడీపీ చేసిన హింస, ఎలక్షన్ కమిషన్ పక్షపాత ధోరణి మనం చూస్తూ ఉన్నాం. మనలాంటి వాళ్ళం గొంతెత్తుతున్నాం. వైసీపీ లీగల్ ఫైట్ చేస్తుంది. ఇంకా టీడీపీ అయితే సరే వాళ్ళ తరపున ఈసీనే పని చేస్తుంది అనుకున్నారేమో తెలియదు, కానీ వాళ్ళైతే రిలాక్స్డ్గానే ఉన్నారు. సో ముఖ్యమంత్రి గారు వచ్చి ఈరోజు మొత్తం మీద కౌంటింగ్ రోజు తీసుకున్న ఏర్పాట్లు, ఏ విధమైన చర్యలు తీసుకున్నారు అండ్ ఈ ఓవరాల్ అంశాల మీద వైసీపీ ముఖ్య నాయకులతో ఒక సమీక్ష అయితే చేయబోతూ ఉన్నారు. తదుపరి ఎలా ముందుకెళ్ళాలనే దాని మీద కొన్ని సూచనలు, సలహాలు, ఆదేశాలు అయితే వాళ్ళ క్యాడర్కు ఇవ్వబోతూ ఉన్నారు. ఆఫ్ కోర్స్ గెలుపు మీద చాలా నమ్మకంతో ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చేసారు కాబట్టి వాళ్ళ క్యాడర్కి డెఫినెట్లీ కూడా కాసింత ఉత్సాహం అయితే ఇంతకు ముందుతో పోలిస్తే ఉంటుంది నో డౌట్. అండ్ ఈ 3 రోజులు ఎంత ఎఫెక్టివ్గా వైసీపీ ప్రణాళికలు రచించుకుంటుంది, కౌంటింగ్ రోజు ఎంత ఎఫెక్టివ్గా ఈవీఎంలలో పోస్టల్ బ్యాలెట్లలో నిక్షిప్తమైనటువంటి ప్రజా తీర్పు యాజ్ it ఈస్గా అవుట్కమ్గా రావాలి అని చెప్పి మనందరము కూడా కోరుకుంటాం. సో దాన్ని యాజ్ it is outcome తెప్పించుకోవడంలో, అలా రప్పించడంలో వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తాయి, అదుపు తప్పి అడ్డు తప్పి మితిమీరి బరి తెగిస్తే వాటిని ఏ విధంగా వైసీపీ అడ్డుకుంటుంది అన్నది మస్త్ ఇంట్రెస్టింగ్. చూద్దాం.